వెల్కమ్ టు హనీ టీవీ యూత్ లేకపోతే ఎవరైనా కానీ ఓయో ఆ పదం వినగానే ప్రతి ఒక్కరు అరే అదా ఇట్లాంటి పనులన్నీ ఇక్కడ జరుగుతాయా అన్న ఒక ధోరణి ఆలోచిస్తాం అసలు ఆ ఓయో అనే పేరు వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి ఆ పేరు దేనికి సంకేతంగా పెట్టారు దానిలో ఉన్న మీనింగ్ ఏంటి దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ అండ్ సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు సార్తో మాట్లాడారు నమస్తే అండి నమస్తే సో ఓయో అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా డిగ్రేడ్గా చూస్తాం అంటే అక్కడ జరిగే కార్యకలాపాలు అవ్వచ్చు దానికి అలా తయారైపోయిందేమో కానీ అసలు దానికి ఏంటంటే ఇది రెండు వేల పదమూడులో అనుకుంటా ఎన్డిఏ గవర్నమెంట్ వచ్చే ముందు రెండు వేల పదమూడులో రితేష్ అగర్వాల్ అనే ఒక కుర్రాడు స్టార్టప్ కంపెనీలో స్టార్ట్ చేశారు ఓయో అంటే ఆన్ యువర్ ఓన్ అంటే మీరు బుక్ చేసుకునే రూమ్ లాడ్జ్ గది మీ సొంత ఇండియాలో భావించాలి అనే కాన్సెప్ట్లో పెట్టింది అది సో రెండు వేల పద్నాలుగులో ఎన్డిఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ది బెస్ట్ యంగ్ ఎంటర్ప్రీనర్ అవార్డు కూడా ఆ అని ఆయన గెలుచుకోవడం జరిగింది అదే అవార్డు ఫంక్షన్లో చీఫ్ గెస్ట్గా అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అవ్వడం ఆయన వచ్చి ఇంత మంచి ఆలోచన ఎంత సింప్లిఫై ఉండే ఆలోచన ఇన్ దేశంలో ఉండే ఇన్ని లక్షల లార్జీల్ని అనుసంధానం చేయొచ్చు ఒక చిన్న యాప్తో అనే థాట్ నాకెందుకు రాలేదు ఈ ఛాయ్ వాళ్ళకి ఆయనకు వచ్చింది నిజంగా గ్రేట్ అని చెప్పి అంత బాగా ఆయన సో రాను రాను ఆ ఓయో ఏంటంటే కస్టమర్స్కి సింప్లిఫై చేయడానికి ఎవరైతే రూమ్ బుక్ చేస్తారో రూమ్ ప్లస్ వన్ ఎంతమంది మీతో పాటు ఒకర ఇద్దరు రూమ్ బట్టి వేసారు సో ఇట్లా యాప్ ఇలా జనరేట్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకునే కాన్సెప్ట్ పెట్టిన తర్వాత ఇప్పుడు లార్జీ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే ఒక లార్జీలో పది గదులు ఉన్నాయి అనుకుందాం సో పది గదులు కూడా రోజు ఫిల్ అవ్వాలని లేదు ఒక రోజు పది అయిపోతే ఒక రోజు పది రోజు ఐదు నాలుగు మూడు డిమాండ్ బట్టి ముందు రోజు ఉండే వీకెండా లేదంటే ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయా అట్లాంటి ఇప్పుడు మీరు అన్నట్టు ట్రిప్స్ ట్రావెల్స్ అంటే గుర్తొచ్చింది పుణ్యక్షేత్రాలు అనుకోండి నిత్య కళ్యాణం పచ్చతోరణం ఎప్పుడు బుక్ అవుతూనే ఉంటాయి బట్ జనరల్గా అన్ని ఊర్లలో కూడా అన్ని బుక్ అవ్వాలి ఉండదు కొన్ని ఖాళీగా ఉంటాయి సో అలాంటి సందర్భాల్లో హోటల్స్ వాళ్ళకి ఖాళీగా ఉన్న ఫిల్ అయినా పెద్దగా ఫరక్ పడదు అదేదో ఈ ఓయో వారితో టైప్ అయితే ఉన్న పాపులేషన్కి ఇక్కడ నాలుగు రూ మూడు రూములు ఫుల్ అవుతున్నాయి బట్ అదే ఓయోతో కనెక్ట్ అయితే మిగతా నాలుగు కూడా ఫుల్ అవుతున్నాయి సో వాడు రేపు పన్నెండు వందలు ఇచ్చే రూమ్ని ఒక రెండు వందలు తగ్గించి వెయ్యికే ఇచ్చాడు అనుకోండి నష్టమే లేదు దానికి సెంట్రలైజ్ సెంట్రలైజ్ అయ్యింది ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో తీసుకోండి అమీర్పేటలో రూమ్ ఉంది అమీర్పేటలో ఫుల్ అయిపోతుంది ఇంకో పర్సన్ కావాలి పక్కనే పంజాగట్కి వెళ్ళేసరికి నాలుగు ఖాళీ ఉంటున్నాయి ఇదే ఓయోలో అనుసంధానం అవడం వల్ల జస్ట్ టూ కిలోమీటర్స్ వెళ్తే అక్కడ పంజాగట్లో కూడా ఆ రూమ్ ఆక్యుపై చేసుకోవచ్చు బికాస్ ఆఫ్ ఓయో కనెక్టివిటీ సో మొత్తానికి అందరూ ఆ యాక్సెప్టెన్స్ తీసుకున్నారు వాళ్ళు ఆ వెయ్యి రూపాయలు కూడా వారొక వంద రూపాయలు తీసుకుని తొమ్మిది వందలు వాడికి ఇవ్వడం జరిగింది ఇదొక బల్క్ అసెంబ్లింగ్ వల్ల మంచి ప్రాఫిట్స్ ఓయో అనేది వచ్చింది సో ఎప్పుడైతే ఆన్లైన్లో పర్సన్ అలాంగ్ విత్ అని పెట్టారో దానికి ప్రూఫ్సా వారు వైఫా గర్ల్ ఫ్రెండా అనే ఇది లేకుండా చేయకపోవడం దాన్ని కొంతమంది మిస్యూజ్ చేయడం స్టార్ట్ చేశారు అయితే తర్వాత చాలా రూల్స్ వచ్చాయి కదండి మైనర్స్ మేజర్స్ అనే టాపిక్ ఎప్పుడైతే వైరల్ అయి హైలైట్ అయిందో అప్పటి నుంచి కొంచెం పెరిగిన తర్వాత క్వశ్చన్ చేయడానికి కూడా బట్టి ఏది వాస్తు నేను ఏకీభవిస్తున్నా ఏ టెక్నాలజీ తీసుకున్నా ఏ రెవల్యూషనరీ థాట్ ప్రాసెస్ తీసుకున్నా మంచి కోసమే వస్తుంది అది కానీ మంచి కన్నా చెడుకు ఎక్కువగా ఉపయోగం ఫోనే ఉంది బెస్ట్ ఎగ్జాంపుల్ ఫోన్ వల్ల దాన్ని సక్రమంగా ఉపయోగిస్తే దాంతో వండర్స్ చేయొచ్చు బట్ అదే ఫోన్ మనం ఏం చేస్తున్నాం అన్ని రకాలకు మిస్యూజ్ అవుతుంది డ్రైవ్ చేసినప్పుడు అదే మాట్లాడుకుంటూ అదే ఎదుటి వాడిని గుద్దేస్తున్నాడు చాలా జరుగుతున్నాయి వండర్స్ చేయొచ్చు అది ఎలా యూజ్ చేసుకోలేదు కాబట్టి బ్లండర్స్ చేస్తా బ్లండర్స్ చేస్తా బ్లండర్ మిస్టేక్ ఎగ్జాక్ట్లీ సో ఇట్లాగా ఆ ఓయోని ఇలాగ మిస్యూజ్ చేయడము కొంతమంది కురతరంలో ఉన్న వాళ్ళని వాళ్ళను ప్రాస్టిట్యూట్ను బుక్ చేసుకొని తీసుకెళ్ళడము నీకు అది ఆన్లైన్లో అప్లై చేశాను కదా అంటే లాడ్జి కూడా కూడా అదే లాడ్జికి డైరెక్ట్కి వెళ్ళి చేస్తే వాడు ఏం చేస్తున్నాడు పోలీసు వాళ్ళు ఆ లోకల్గా ఉండే స్థానిక పోలీసులు పోలీస్ స్టేషన్ వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు మీ ఆధార్ జిరాక్స్ మీకు మీరు ఏమవుతారు అని కూడా అడుగుతుంటారు కొంతమంది సో ఇట్లా ఎక్కడైతే మిస్యూజ్ అయ్యిందో అది కొంత బ్యాడ్గా వెళ్ళిపోయింది జనాల్లోకి అది కాకుండా ఆ మధ్యన శంషాబాద్లో ఒకటి తర్వాత కరీంనగర్లో ఒకటి తర్వాత విజయవాడలో ఒకటి కొన్ని కొన్ని మిస్యూజ్ ఘటనలు జరిగాయి ఒకటి ఏంటంటే తర్వాత నా పేరు వినంగానే ఓయో అనగానే అది కేర్ ఆఫ్ ఫర్ సం పీపుల్ ఫర్ సంథింగ్ అనేట అయిపోయింది ఎస్ ఎస్ అదేదో దాన్ని ఏమంటారు రెడ్ లైట్ ఏరియా అన్న ఫీలింగ్ లోకి వచ్చేసింది సో అలా మిస్యూస్ అవ్వడం వల్ల అది నిజంగా కంపెనీకి ఒక బ్యాడ్ రిమార్క్ అండ్ ఏర్పడింది ఏర్పడింది కానీ పోలీస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఎవరెవరు వస్తున్నారు ఎవరు ఆన్లైన్లో ఎవరికైతే అప్పీల్ చేశారో వాళ్ళు వస్తేనే రూమ్ ఇస్తాం లేకపోతే ఏమని చెప్పాలి ఇప్పుడు తిరుపతి దర్శనంకి వెళ్తున్నాం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుంటున్నావు కదా మూడు వందల రూపాయల దర్శనం ఉంది నేను నా ఆధారు నా ఫ్రెండ్గా మీరు వస్తే మీది మీ ఆధారు నా భార్య వస్తే నా భార్య నా భార్య ఆధారు అన్నీ అయిన తర్వాత అక్కడికి వెళ్ళాక ఎవరెవరు ఆధార్ ప్రకారం ప్రకారమే ఆ స్కానరు చేసి పంపిస్తున్నారు కదా ఇక్కడ కూడా అలా చేయొచ్చు కదా వన్ ప్లస్ వన్ అని కాకుండా వన్ ప్లస్ వన్ హూ విత్ క్లియర్ దట్ విత్ ఐడెంటికల్ డీటైల్స్ అది బిజినెస్ కూడా రూట్స్ లోకి పోయి మొత్తం పైకి తగిలించే విధంగా కూడా ఉంటారు బిజినెస్ జరగాలి కదా బిజినెస్ జరగదు ఇప్పుడు జరగాలింగ్ రావాలి ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఆ ఫ్లోటింగ్ మనం గంటకుంటే అది బిజినెస్ కి మైన నేనే అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ మాడిఫికేషన్ చేయాలి అంటే మీరు బుక్ చేసే రూమ్ మీరు మీరు నవీన్ నవీన్ ప్లస్ వన్ అని పెట్టారు ఆ ప్లస్ వన్ ఎవరు ఆ డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని పెట్టండి ఆప్షన్ అలా అనుకున్నా నాకు హైదరాబాద్ ఇక్కడ వచ్చి నేను ఏ పని చేసినా నాకు అందరికి నలుగురికి తెలుసు కదా నేను ఏదో కూరు వెళ్తా ట్రిప్ వెళ్తా ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాను అనుకోండి వైజాగ్ వెళ్తా అక్కడ నాకు నిరభ్యంతరంగా ఇస్తాను నేను అక్కడ జరగదా నేను అనేది ఏంటంటే ఆ ప్లేస్ అనేది అలా తయారైపోయింది కదా అది అంటున్నాను ఇప్పుడు వైజాగ్ వెళ్తే అక్కడ ఎవరు తెలుస్తుంది పట్టుకుంటారు పోలీస్ స్టేషన్ పెడతారు విచారిస్తారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు నాలుగు చెవాట్లు పెడతారు కావాల్సింది ఫైన్ కట్టించుకుంటారు చేయంటారు పంపిస్తారు ఎవరికి తెలియదు కదా వచ్చేసరికి అలా తయారైంది లోకల్ గా అయితే మనకు అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు బయట ఊరు అయితే తెలియదులే అన్నట్టు వెళ్ళేది జరిగేది కూడా ట్రిప్స్ వెళ్ళినప్పుడు నిజంగా ఫ్యామిలీస్ వెళ్తే కూడా ఫ్యామిలీ కింద చూడం ఈ రోజు ఫ్యామిలీ అరే అయినా అనుకోవచ్చు ఎరా ఎవరితో ఆంటీతో వచ్చారా అన్న ఆ వే వచ్చేసింది కానీ దాని ఉద్దేశం వెనకాల ఇప్పుడు చెప్పే ఇప్పుడు మీరు అన్నప్పుడు ఆన్ యువర్ ఓన్ అంటే మీరు ఇంట్లో ఎలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవ్వండి అనే కాన్సెప్ట్ ఉందని ఇప్పుడు మనకు తెలుస్తుంది అవును అయితే కొంతమంది తెలుసు తెలియదని అని కాదు ప్రతిదీ కూడా ఇప్పుడు వాళ్ళు ఒక ప్రపోజల్ తో పెడతారు నిజంగా ఓయో అనేది ఆ రితేష్ అగర్వాల్ అని అయినా చాలా మంచి రెవల్యూషన్ తీసుకొచ్చారు ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కూడా ఇద్దరు బెంగళూరు ఎంప్లాయీస్ పెట్టారు సో ఈరోజు ఒక రెవల్యూషన్ అంటే దానికి ఒక్కొక్కటి కొన్ని కొన్ని అలా సక్రమంగా వెళ్తాయి కొన్ని కొన్ని ఒకరి మార్గంలో వెళ్ళిపోతుంటే కొన్ని కొన్ని కంపెనీయే యజమానిలో డైరెక్టర్స్ ఎవరు వాళ్ళు తేడా చేసినా కూడా ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు బైజూస్ చూడండి ఎంత మంచి క్రేజ్ వచ్చింది ఆఖరికి ఇప్పుడు ఏమైంది ఆ వచ్చిన దాన్ని అక్కడ ఇక్కడ పెట్టి మొత్తం హ్యాండ్సప్ అయిపోయాడు